మా బిడ్డ
పని చేస్తే మీకేం పుడుతుంది? ఏమన్నా గతలు పుడుతుందా?
నీకేం పుట్టింది?
చకులను
అదే అట్నే వస్తుంది, అట్నే వస్తుంది. కింద పడు, కింద పడు, బోర్ల పడు, బోర్ల.
మాటలాడుటకు విరవీగుటేలా.
ఏయ్ ముసలాడా, ఏమ్రా ఏమనుకున్నావురా?
నువ్వు సత్త సత్త ఆగా కొట్టిన
ఏ ముసలాడా, ఎక్కసపడ్డవారా? అవురా, నాకు ఎక్కసపడ్డవారా ముసలాడా?
ఆగమ్మా, ఆగు
నాకు ఎక్కసపడ్డవారా ముసలాడా?
ఆగమ్మా, ఆగు ఆగు కొంచెం ఆగరా.
నేను నాకు బాగా ఎక్కసమైందట, నాకు మదం వచ్చిందట.
నాకు బాగా
అక్కడ వచ్చిన ముసలోడు చూడు, కన్న కన్న బిడ్డతో సమానమైన దారం నన్ను పట్టుకొని ఇంతమందిలో.
అయ్యా అయ్యలారా, ఈ ఈ పృథివీ లోపల ఏమైనా కోడళ్ళు ఉన్నారా? మేము ఇంత వృద్ధులము,
అమ్మకు లేచింది
నువ్వు లేరా? నువ్వు మధ్యలే
గట్ల కదా.
మేము ఎనభై మేము ఎనభై తొంభై ఏళ్ళ వృద్ధులము,
ముసలోళ్ళు తాట తీస్తా నా సామిరంగా.
మొత్తం మసాలా వాసన వస్తుంది మొత్తం.
మమ్మల్ని ఇంత గోస
సిగ్గు
నా చీర పోతుంది
పుచ్చుకుంటుంది, ఇది
సిగ్గు గోసి పెట్టు
లేకపోతే.
న్యాయమవుతుందానమ్మా? మీరైనా కొంచెం చెప్పండి కదా.
అర్థం
చాలు చాలు మూర్ఖ మాటలు చాలించరా ఇంకా. పాలు మాలిన మాటలు నా అక్కడ పనికిరావు ఇంకా. పాలు మాలిన ఏ పాలు మాలిన
అరే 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 పోరి ఆగా ఓ పోరి
అత్తడు అత్తడు ముసలోడు అత్తడు. లే లే, అవునక నేను దొంగలు కొట్టా, నేను పెద్ద బొగ్గినా అవురా దొంగ
అవ్వా ఏమిటమ్మా నీ అమ్మా ఏమిటమ్మా?
అరే అరే ముసలాడా, నువ్వు సత్య ముసలాడివి ఆగుని పొట్టి తినడు గాను.
సచ్చినోడా? నువ్వెందుకు వస్తున్నావురా మధ్యలో? నువ్వెందుకు వస్తున్నావురా? ఈ చీర దొక్కుతావు, చీర ఎందుకు దొక్కుతున్నావురా?
అమ్మాయా నువ్వు
చీర చీర దొక్కుతున్నావు ఎందుకురా?
నాన్నగారు గట్ల ఏ
ఒక్కసారి ఒకసారి నా బిడ్డ కాదు, నా నా కోడలు కాదు, నా బిడ్డ ఒక్కసారి చెప్పు కదా.
నువ్వు కుర్చీ తీయదు, నేనే చంపుతామని నిన్ను.
ఎందుకు
నువ్వు సత్య ముసలోనివి, నీకు గింత కోపం ఉంటే అది పొట్టినా సమితి, దానికి ఎంత కోపం ఉండాలి?
నాకేం కోపం ఉంది బిడ్డ?
నన్ను మొత్తం మళ్ళీ కొడుతుంది.
లేదు బిడ్డ, నాకు అన్నం పెట్టుకొని అడుగుతున్నా కదా. ఈ పని చేయమంటే ఈ ఎనభై తొంభై ఏళ్ళలో నాకు చేత కాకున్నది కాబట్టి పని చేయమంటే మేము ఎట్లా చేస్తున్నాం బిడ్డ అని అడిగితే ఇంత విర్రవీగుతుంది, ఏమన్నా న్యాయమేనా బిడ్డ?
అరే నా సామాను మొత్తం మళ్ళీ కొడుతుంది. అరే చెయ్యాలివా, చెయ్యాలి. ఎవరి గురించి చేసుకున్నావు?
నువ్వైనా కొంచెం చెప్పు, నువ్వైనా కొంచెం చెప్పు.
ఎవరి గురించి చేసుకున్నావు నీ కోడలు?
చూసినవా చిన్నప్పడుతుంది కోడలా కోడలా నా కోడలా కోడలా నా ముద్దుల బిడ్డ, నేను ఎన్నోసార్లు అన్నా ఎక్కడ అక్కడ ఉంచాలని
లేవండి స్వామి, లేవండి.
అవయ్యా
చెప్తే
ఆయన
చేయద్దా? చేయదా? ఎప్పుడు మీరే ఎప్పుడు చేయాలా చేయద్దా?
చేసుడే చేసుడే.
మరి ఎందుకు చేసుకున్నావు కోడలు?
ఎక్కడున్న ఎక్కడున్న అక్కడ ఉంచాలి, మంచిగా పని చెప్పాలని చెప్తే ఏమన్నావు?
ఎందుకు చేసుకున్నావు?
నాకు బిడ్డతో సమానం, నీకేమైనా బుద్ధి నీకేమన్నా బుద్ధి ఉందా అనయ్యా అని నన్ను అంటివి.
నేనేమన్నా ఓ రయ్య ముసలగారిని, నేనేమన్నా లగ్గమైనాక నెల రోజులకే హీరువాలి అని చెప్పిన.
ఇప్పుడు చూస్తివా నీ కోడల సంగతి? ఒక్కడే
నా బుడ్డ నా కొడుకు, నా బుడ్డ నా కొడుకు అని ఇంత చూడలేవు.
సరే, ఒక్కగాను ఒక్క కొడుకు ఏరు చేస్తే ఏమంటారు?
ఒక్కడే కొడుకు కదా బిడ్డ.
గట్ల కదా నేనేమన్నా ఏరు వారే ఉంది వాళ్ళకి ఏరు పడుతుందని చెప్పిన.
అది మంచిది కాదు.
ఇప్పుడు తీసుకొచ్చి నన్ను నెత్తి మీద పెట్టుకున్నావు. ఇప్పుడు గుద్దుకోయి గుద్దుకోయి.
ఏం పాపం ఇది? ఏ ముసల్మానా
ఏమి పాపమిదయో శ్రీహరి ఏమి తుదియో ఆయి మాలిని మమ్మిటుల దూరుట ఎదురేనిది కాదో, ఈ మాలిని మమ్మిటుల దూరుట ఎదురేనిది కాదు. చూడండి స్వామి, అత్త మామలంటే తల్లిదండ్రితో సమానమైన వాళ్ళని భావించలేక ఇష్టం వచ్చినట్టుగా కొడుతుంది స్వామి.
అమ్మా అత్త మామ
చేతనంత వరకు పని చేస్తేనే అన్నం వస్తాది అని ఎంతగానో బాధిస్తుందండి. ఆయన దానితో మాటలు పడడం ఎందుకు, ఆ దెబ్బలు పడడం ఎందుకు? సరే, అందుకని చెప్పిన పని చేస్తాం.
ప్రాణేశ్వరి,
అమ్మా కోడలా, చూడమ్మా, నీవు చెప్పిన విధానంగా పనులు
ఏంట్రా ముసలి?
నువ్వు ఏ ఏ పని చెప్తే ఆ పని చేస్తాం బిడ్డ, మా చేతనైన
చేస్తావు తల్లి.
అలా దారికి వస్తే మీకు అన్నం కరువు లేదు.
మందం.
నువ్వు మాత్రమే ఏ మాట ముసలా
నీ కాళ్ళల్లా అర్థమవులు ఉన్నాయానే అది చెంగ చెంగ ఎగురుతాను.
అయిపోయింది.
సరేనమ్మా, నీవు చెప్పిన విధానంగా పనులు చేస్తామమ్మా.
ఆహా, ఇట్లా దారికి వస్తే మీకు అన్నం కరువు లేదు. కాబట్టి నీకు పని చెప్తున్నాను, నువ్వు నువ్వు ఇట్లా ఇట్లా ముసల్దాన్ని ఇట్లా రావే, నువ్వు జరుగురా.
అవును, సరే, ఆ చెప్పమ్మా,
నువ్వే పెట్టు,
ఆగే కొద్దిగా.
అత్తనే పెట్ట కొడుకులో కొడతాడు కొడుకు అన్నం
చెప్పమ్మా.
తొలి జామునను లేచి ఇల్లెల్లను చేయో సరగునా కలహంబు చల్లవలయు అటుపైన వంట పాత్రలు శుభ్రపరచియో చెట్టకల్లను నీళ్లు చల్లవలయు.
మనిషి కొడుకు.
వింటున్నావా?
అవునమ్మా.
వడ్లు దంచి బియ్యము నరంగమును చేసి ఏ ముసలా
అమ్మా,
వడ్లు దంచి బియ్యము నరంగమును చేసి గట్టి కలపిండి గొట్టవలయు అట్లు కాకుండా నీ వీపు చిట్టగొట్టి కూడు పెట్టగా నీ పొట్ట మాడగొట్టి కొన్ని కొన్ని నాలకే చూతినే ముసలిదానా.
వద్దే ఓయ్యా,
ఏమిటమ్మా, ఏమిటి ఏమిటి?
పొద్దున లేవాలి, శుద్ధి కట్టనగా చీపిరి చేలబట్టాలి, వాకిలంతా ఉడవాలి, సానువు చల్లాలి, ముగ్గులు వేయాలి, పూల చెట్లకు నీళ్లు పోయాలి, వడ్లను తీసుకువెళ్ళి రోట్లేసి దంచాలి.
అవును అవును, సరేనమ్మా, పోస్తాను, దంచుతాను,
ఈ రోజులలో గిర్ని ఉన్నాయి కానీ ఆ రోజులలో గిర్నులు లేవు, ఏం లేవు. వడ్లు పోటేయాలి.
అవును, వేస్తాను,
పోటేసిన బియ్యాన్ని రోట్లేసి బాగా దంచి ఆ బియ్యాన్ని అన్నం వండి, బియ్యంలో వెళ్తాయి నూకలు ఉన్నాయి తెలుసా, ఆ నూకల్ని గిర్న అలా రోళ్ళ పోసి ఇసిరి అలా రొట్టెలు చేయాలి.
అవును, ఉన్నవి ఇస్త్రీ. సరేనమ్మా.
ఇక నేను తిన్న తర్వాత ఏదైనా మిగిలితే నీకు పెడతా, లేకపోతే లేదు.
అవ్వ అవ్వాన్ని తిన్నాక వీళ్ళకేమైనా ఉంటుందా? అవ్వ చెప్పురు ఒకసారి.
సరే ఇక వెళ్ళు, నువ్వు ఆడ కూర్చో.
అవునా, ఉంటుందా ఏమన్నా?
ఇక ముసలి చేస్తావు.
బాగా అటెండ్ అయ్యారు.
కొడుక పొద్దుగా నువ్వు ఎట్లా పోతావు చూస్తావు, నీకు పైసలు ఎవరు ఇస్తారో చూస్తా నేను. ఆగు.
ముసలోడా సరే ఆగు.
అమ్మ చెప్పమ్మా.
నిన్ను చూస్తుంటే మా నాన్నగారు గుర్తుకొస్తుండు.
నువ్వే పొద్దుగాల ఎడగల్ప దాటవు నువ్వు, ఆగు. ఈ యాప్ సెట్ దాటవు నువ్వు, ఆగు.
నీకు పని చెప్పాలంటే బాధ అనిపిస్తుంది, ఎందుకో తెలుసా?
నీ బండి మీద వెనక.
నువ్వు పెద్ద మనిషివి, అందులో నా రాజ్యాన్ని పరిపాలించిన చక్రవర్తివి, పవిత్రమైన బ్రాహ్మణ కులంలో పుట్టిన వాడివి కదా మామ.
అవును
తలకాయ ఊపవా?
అవును,
కాబట్టి మరి నీకు పని చెప్పాలంటే చిన్న పని చెప్తా, బాధపడవు కదా.
సత్యమంత్రాలు ఇప్పుడే చెప్తున్నాడు నేను.
ఇక సాధారణ పని ఏది చెప్తే చేస్తా బిడ్డ.
కానీ మామ నువ్వంటే నాకు చాలా ఇష్టం.
నువ్వు నా బిడ్డ లాంటిదావమ్మా, నాకు సాధారణ పని చెప్పాలి.
ఇస్తుంట్రా మామ, ఒకసారి కూర్చో.
కూర్చుంటా బిడ్డ.
అది అట్లా మామ అంటే ఇలా ఉండాలి.
కట్టున్నారు.
కోడలు చెప్పినట్టు ఇంటే మామ మంచోడు.
ఏ ఏం చేస్తాం బిడ్డ, మా వాయిస్ దగ్గ దగ్గరికి వస్తుంది.
సరే
ఇప్పుడు నువ్వే పెద్ద దేవతవు, నువ్వే చెప్తావు
మామకు పెడతావు ఇక, మామకు తీసి తీసి పెడతావు మొత్తం ఇక
చిచి దేవదేవ, నేను దేవుణ్ణి కాదు, నేను దేవతని. ఆగురని వాగట్ట ఇట్లా అయితే నేను విడిచిన చీరలు ఉన్నాయి కదా, అదే
అన్నం కూర. మరి గట్ల
రామ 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 రామ.
అదే అలకటి పని అలకటి పని. నేను విడిచిన చీరలు ఉన్నావు, నీ కొడుకు విడిచిన చీరలు ఉన్నాయి, అవన్నీ తీసుకువెళ్ళి ఈ గంగకు పోయి శుభ్రంగా.
మరి
నీ కొడుకు అయితే రోజు మూడు మూడు విడతారు నీ కొడుకు, ఎందుకంటే గోవులు గడుగుడు ఇట్లా ఉంటుంది కదా, అటు పోయినప్పుడు ఇటు పోయినప్పుడు అన్ని పనులు చీరలు ఉంటాయి, జాకెట్లు ఉంటాయి. ఆయన అప్పుడప్పుడు జాకెట్ కూడా కట్టుకుంటాను. కాబట్టి ఇది శుభ్రపరచుకురావాలా మామయ్య. ఈ పని నీకు ఇష్టమేనా?
బిడ్డ ఒక మాట చెప్తుంటావా? నేను నాకు పదహారేళ్ళ సంవత్సరాల సుంది నాకు బుద్ధి తెలిసిన కాడ నుంచి ఇప్పటి వరకు నా మడి వస్త్రం సుధా నేను పిండుకోలేదు. ఇప్పుడు ఈ బట్టలన్నీ ఎట్లా పిండాలి బిడ్డ?
ఎట్లా పిలవంటే?
ఆగే ఆగే చచ్చిపోతా చచ్చిపోతా కొంచెం. దీన్ని తీసుకుపోయి ఇసురుది.
నువ్వు లేరా, నువ్వు లే. ఎట్లా విన్నమాటమేరా? మనకి ఇంకేం పని చేస్తావురా? బర్ల కాస్తావా? అవునా?
ఈ ఈ టైం ఈ టైము నాది
ఏం పని చేస్తావు? ఇంకేం పని చేస్తావు?
అరే బాబు, ఇట్లా పని చేస్తావు నీకెందుకు?
అమ్మ బిడ్డ, ఈ టైంలో నాది. నీలాంటి వాళ్ళు చేతనైన ఇంత మంచినీళ్ళు తెచ్చి ఇస్తే తాగేటోడిని, ఏమన్నా పూజకు పసుపులు తెచ్చా రామ రామ కృష్ణ కృష్ణ అనుకుంటా హరిభజనలు చేసే
గట్టిన బతాం
వయస్సు.
అటువంటి ఏది వయసు నాది.
ఆహా,
ఇప్పుడు పని చేయమంటే ఎట్లా చేయాలి బిడ్డ? నా కాళ్ళు చేతులు ఆడతలేవు కదా
ఎట్లా ఏమంటావు చెప్పు.
చేయకపోతే సావు, ఊరు పెట్టుకొని సావు, లేకుంటే ఇంత మందు పోస్తా అది తాగి సావు, పీడ పోతుంది.
అమ్మ. అమ్మ ఇక అదన్న పోయి అది పోసినా కానీ నీకు పేరుంటుంది బిడ్డ.
అది కూడా లేదు, అది కూడా లేదు తాగుదామంటే ఈ టైంలో
ఇక నాకు అక్కడ పోయి నరసం తెచ్చుకోరాదు
ఆ చీరలు చెప్పు, చీరలు తీసుకో.
తేవాలా? నీ పొద్దుగా పొద్దుగా కనబడుతుంది.
నీకు తప్పదా పని, నువ్వు చేయాలి అంతే. మళ్ళీ నా మాటకు ఎదురు తిరగాదిగా.
తప్పదా?
ఆ తప్పది. వెళ్ళు, లే లే, అలా కూర్చో, అలా కూర్చోరా. ముసలోనికి బాగా బాగా అయిపోయింది, ఎక్కువ బాగా తింటాను.
నీకు ముందుందావా? రాను రాను.
ముందు వరకు చూస్తావా? ఇప్పుడైతే మంచిగా ఉండాలి మనం.
ఇగో తీసుకో ఇగో నీ చీర.